వృశ్చిక లగ్నం, లగ్నంలో శని ఉన్నాడు, మూడింట కేతువు, వృషభంలో ఏడో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు, కర్కాటకంలో రాహు ఉన్నాడు. సింహం వృత్తి పితృకారకమైనటువంటి సింహంలో కుజుడు ఉన్నాడు, రవి బుధ శుక్రుడు లాభంలో ఉన్నారు, గురువు 12వ ఇంట్లో ఉన్నారు. తుల ప్రస్తుతం అబ్బాయి పుట్టినప్పుడు చంద్రదశ జరుగుతుంది. పితృస్థానాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చబడి నవాంశ చక్రంలో కర్కాటకంలో రవిచంద్రులు కలిశారన్నమాట. ఎవరి రవిచంద్రులు అంటే భాగ్యరాజ్యాధిపతులు. ఈ రవిచంద్రుని నవాంశలో శుక్రుడు చూస్తున్నాడు, గురువు చూస్తున్నాడు ఈ రవిచంద్రుడు. అందువలన ఇప్పుడు ప్రస్తుతం చంద్రుల్లో రవి అనేటటువంటిది 6/1/2018 నుంచి ఒక 6 నెలలు 6/7/2018 దాకా చంద్రుల్లో రవి రన్ అవుతున్నాడు. ఈ రవి లాభంలో ఉన్నాడు. బుధ శుక్రులు పక్కనున్నారు. బుధ శుక్రులు ఈ రవికి మిత్రులేం కాదు. ఈ రవి చంద్రులు నవాంశలో కలిసి ఉన్నారు. ఈ రవి వృత్తిలో, కొత్త వృత్తిలో నేను ఉన్నానని చెప్పి అనిపిస్తూ గవర్నమెంట్ సంబంధంగా, రాజు సంబంధంగా ఆత్మాభిమానం ఇనుమడించేలాగా మూమెంట్స్ ఇస్తూ వెళ్తుంటాడు అనమాట. తన యాక్షన్స్ కొంచెం సరిగా లేవు అని చెప్పి ఆలోచన వస్తే అది కొద్దిగా మే 1 నుంచి మే 27 మధ్య కొద్దిగా ఆలోచిస్తుంటారు. ఇంకా జూన్ 6వ తారీఖు నుంచి కొంచెం ఏదైనా ఖర్చు పెడతాము పెరుగుద్ది. జూన్ 6వ తారీఖు నుంచి ఈ జూలై 8వ తారీఖు మధ్యన కొద్దిగా ఆడవాళ్ళు కూడా బాగా లైక్ చేయడం అనేటటువంటిది, కొంచెం మిత్రులు సహాయం చేయడం అనేటటువంటిది పెరుగుతుంది అన్నమాట. ఇంకా అతి ముఖ్యమైనటువంటిది 6/7/18 నుంచి ఒక 7 సంవత్సరములు కుజ దశ అనేటువంటిది ఒక దశ రాబోతుంది అన్నమాట. ఎవరి కుజుడు? లగ్న షష్టాధిపతి. లగ్నం అంటే శరీరం, షష్టం అంటే రోగాలు, రుణాలు, వివాదాలు, ఫైటింగ్ గ్రహం అన్నమాట. ఈ కుజుడు సింహంలో ఉన్నాడు. లగ్నాధిపతిగా మంచివాడే. 6వ ఇంటి ఓనర్గా కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కుజుడు లగ్నాన్ని చూస్తున్నాడు. ఈ కుజుడిని ఎవరు చూస్తున్నారంటే శని కూడా చూస్తున్నాడు. పాపగ్రహాన్ని శని చూస్తున్నాడు. అప్పుడు శ్రమ ఎక్కువ చేస్తుంటారు అన్నమాట పాపగ్రహం రమ్మేది. శని చంద్రలగ్నాతి ఏకైక రాజయోగ కారకుడు, లగ్నాత్ కేంద్రాధిపత్య శుభుడు, తృతీయాధిపతి. కనుక అందరూ ఆలోచిస్తుంటారు అనమాట, మనం ఏమైనా కలుపుకుందామా, ఏదైనా కలుపుకుంటే మనకేమైనా మంచి జరుగుద్దా అని చెప్పని ఆలోచించడానికి అవకాశాలు అనేటటువంటి కుజుల్లో ఉన్నాయన్నమాట. కనుక ఈ కుజుడు మొదట సుమారుగా 4 నెలల 27 రోజులు అనమాట. ఈ 4 నెలల 27 రోజుల్లో డిసెంబర్ 21 నుంచి ఆగస్టు 6 నుంచి ఆగస్టు 28 కొద్దిగా వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, మాట పట్టింపు, మాట విలువ కొద్దిగా తగ్గిందనేటటువంటి ఆలోచన విధానాలు కొద్దిగా వస్తాయి. అంత భయంకరంగా ఏం తగ్గవు. ఆగస్టు 6 నుంచి ఆగస్టు 28 మధ్యన కొద్దిగా ఆర్గ్యుమెంట్స్, వాతావరణాలు, విషయాలు అనేటువంటి ఉంటే ఆ మాట విలువ తగ్గిందా అన్నట్లుగా ఆలోచిస్తారు. అది ఆగస్టు 10 నుంచి ఆగస్టు 23 మధ్యన 13 రోజులు కొంచెం చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఆగస్టు 26 నుంచి సెప్టెంబర్ 18 సానుకూలమైనటువంటి వాతావరణం, కొద్దిగా సంతోషం, సంతోషమైన వార్తలు, కొద్దిగా కలియుగ ధర్మాలు ఆచరిస్తూ ఇంటెలిజెంట్గా మనం బిహేవ్ చేయటం, ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ప్రయాణాలు అనేటువంటి సెప్టెంబర్లో మొదటి 4 రోజులు ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. ఆ తర్వాత సెప్టెంబరు 19వ తారీఖు నుంచి అక్టోబర్ 10వ తారీఖు దాకా ఎక్కువ భాగం బాగా అభిమానించడానికి, స్త్రీ ఓటర్లు బాగా లైక్ చేయడానికి కొద్దిగా ఎక్కువ అవకాశాలు అనేటటువంటి కొంచెం ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏదైనా టోటల్గా 6, 7, 18 నుంచి 7 సంవత్సరములు 10ంట కుజుడు ఈ జాతకుడిని, ఈ జాతకుడు తండ్రిని ఇతరులు అంత తేలికగా గెలవలేరు. ఆ తారీఖు నుంచి బ్రదర్సు మూడొంతులు సపోర్టు, ఒక కొంచెం కొంచెం వ్యతిరేకించడం అనేటటువంటిది ఉంటుంది. తన సొంత సోదరులు కూడా, ఈ సొంత సోదరులు ఏదన్నా కొంచెం వ్యతిరేకించడం అనేది జరిగితే సెప్టెంబర్ 11, 12 తారీఖులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ వచ్చే వార్త కొంచెం ఆనందంగా ఉండొచ్చు అనమాట. ఇంకా ఇతర ఆరోగ్య విషయాలు అందరూ కూడా కొద్దిగా కాషియస్గా ఉండాల్సింది. సెప్టెంబర్ 19 నుంచి అక్టోబర్ 10 మధ్యన కొద్దిగా కాషియస్గా ఉండాలి. మళ్ళీ అక్టోబర్ 10 నుంచి నవంబర్ 13 మళ్ళీ మంచిగానే వెళ్తానికి అవకాశం ఉంది. ఏదైనా ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాలు, ఈ పొట్ట, ఈ గొంతు సంబంధించినటువంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అయినా కూడా తగ్గుద్ది, ఏం భయపడాల్సినటువంటి పని లేదు. అంత తేలిగ్గా అయితే ఏం గెలవలేరు. వృత్తి సంబంధంగా కొద్దిగా మంచి రిజల్ట్స్ అనేటటువంటిది ఇవ్వగలరు. November 13, November 20 government transactions, government వ్యక్తులతో మాట్లాడతాం, ఈ వాతావరణాలు అనేటటువంటిది ఉంటుంది. నవంబర్ 13 నుంచి మనకి డిసెంబర్ 3 దాకా కొద్దిగా మంచి మంచి ఆస్పెక్ట్స్ వెళ్తుంటుంది అనమాట. ఇంకా 3, 12, 18 నుంచి 21, 12, 19 కుజుల్లో రాహు అనే గ్రహం వచ్చిందనమాట. అంటే కుజుల్లో రాహు అనే గ్రహం అనేటటువంటిది ఏంటంటే కర్కాటక రాహు ఆ ఇంటి వాడిని ఉచ్చబట్టాడు. ఇక్కడ వేరు. జనరల్గా ఇప్పుడు చిరంజీవి శనిలో రాహువులో ఓడిపోయారు. అట్లాగే జగను శనిలో రాహులో, జగను కూడా శనిలో రాహులోనే ఓటమి సంభవించింది. కుజుల్లో రాహు, ఈ రాహు కర్కాటక రాహువు, ఈ రాహు ఇంటి ఓనర్ ఉచ్చబట్టాడు కాబట్టి ఈ రాహుకి ఉన్నంతలా బలం ఉంది. నవాంశ చక్రంలో కూడా శనితో గెలిచాడు, అందువల్ల ఉన్నంత బలం ఉంది. కుజుడికి పని ఉంటున్నాడు, అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఇతని మాట విలువ ఎక్కువగా వచ్చే సంవత్సరం అంటే 2019లో జనవరి 29 నుంచి ఫిబ్రవరి మార్చి 21 మధ్యన తక్కువ మాట్లాడటం బెటరు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా బలహీన కాలం అనమాట. కొంతమేర పైకి బాగోపోయినా లోపల బలం అంటూ ఉంటుంది. రాజకీయంగా చక్రం తిప్పగలడు. కొద్దిగా ఏంటో అనుకునే జరగటం లేదని చెప్పని ఫిబ్రవరి 13 నుంచి ఫిబ్రవరి 22 మధ్యన కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. మళ్ళీ ఈ పార్టీకి సంబంధంగా ఫిబ్రవరి 23 నుంచి మార్చి 4 దాకా కొంచెం బాగా డబ్బులు ఖర్చు పెడుతుంటారు. కనుక పక్కనోళ్ళ కోఆపరేషను, పక్కనోళ్ళు మేము కలుస్తామని రావటం, ఇవన్నీ మార్చి 21 నుంచి పెరుగుద్ది. నెక్స్ట్ ఇయర్ 21/3/19 నుంచి 21/5/19 సంతోషం, సంతోషమైన వార్తలు, ఫోన్ ఎక్విప్మెంట్స్, ఫోన్స్ అనేటటువంటి ఎక్కువ మాట్లాడతాం, లావాదేవీలు అందరూ కూడా ఎక్కువ పబ్లిక్ రిలేషన్స్, జనాకర్షణ, 10 మంది జిందాబాద్ జిందాబాద్ అని చెప్పి అంటాం. అది అతి రహస్యం. అది ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే ఊరి బయట కొండ ప్రాంతాలు, అరణ్య ప్రాంతాలు డిసెంబర్ 3 నుంచి ఎక్కడైతే కాలువ ఉందో, ఎక్కడైతే నది ఉందో, ఎక్కడైతే సముద్రం ఉందో అక్కడ ఓట్లు కానీ అక్కడ మనుషులు కానీ విపరీతంగా బ్రహ్మరథం పడటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. 3/12/18 నుంచి కాలువ, నది, సముద్రం, సముద్రాల అవతల ఫారినర్స్ కూడా ఇతనికి ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఇందులో బాగా సపోర్ట్ ఇచ్చేటటువంటిది, బాగా సంతోషంగా ఉండేటటువంటిది 21/3/19 నుంచి 21/5/19 మధ్యన కూడా చాలా సంతోషమైనటువంటి వార్తలు, అన్ని విషయాలు కొంచెం ఎక్కువగా హ్యాపీగా ఉండడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల ఈ బాబు జాతకరీత్యా రాజగ్రహమైనటువంటి గురువు 12వ ఇంట్లో ఉన్నా, పంచమాధిపతి అయిన గురువు 12వ ఇంట్లో ఉన్నా, మరి యొక్క రాజగ్రహము వృత్తి గ్రహమైనది లాభంలో బుధశుక్రులతో ఉండి, దశమ స్థానంలో కుజుడుండి, షష్టాధిపతి అయిన కుజుడు రన్ అవుతూ భయం లేకుండా ధైర్యంగా ఎదుర్కొంటానికి శత్రువుల అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అయితే ఘర్షణలు కానీ కొట్లాట్లు కానీ ఈ వాతావరణాలు ఏమి లేకుండా జాగ్రత్తగా మనం మూమెంట్ ఇవ్వాలి. మనం అంటే పవణ్ కళ్యాణ్ గారు. అది ఎప్పటి నుంచి అంటే 6/7/18 నుంచి 7 సంవత్సరాలు. ఈ 6/7/18 నుంచి మొదట 5 నెలలు అంటే 3/12/18 వరకు కొద్దిగా అన్ని విషయాలు అమలుపాటుగా ఉండాలి. నేను అక్కడ బలహీనం చెప్తున్నది ఆగస్టు 6 నుంచి ఆగస్టు 26 చెప్తున్నాను. మాట విలువ కానీ, ఆలోచన విధానాల్లో తేడా కానీ, మొండిగా వ్యవహరించడం కానీ. ఆగస్టు 26 నుంచి మరి సెప్టెంబర్ 19 పక్కన వాళ్ళు కొద్దిగా ఒక పార్టీ వ్యతిరేకించడం, పక్కన వాళ్ళు వ్యతిరేకించడం ఉన్నా కూడా ఇక్కడ బాగానే ఉంది, ఇంటెలిజెంట్ గానే బిహేవ్ చేస్తారు, కొంచెం మంచిగా ఉంటుంది. ఎవరు కలిస్తే బాగుండు, మనం కలుద్దాం మనం కలుద్దామని చాలా మంది కలుస్తానికి ఆగస్టు 26 నుంచి సెప్టెంబర్ 19 మధ్యన బాగా వస్తారు.
మళ్ళీ అక్టోబర్ 19 నుంచి నవంబర్ 13 మధ్యన కూడా బాగా డబ్బులు ఖర్చు పెడతాం కానీ, బాగా వాతావరణాలు కానీ, మూమెంట్స్ కానీ, దూర ప్రయాణాలు కానీ, ఇతని యొక్క ట్రావెలింగ్ బాగా స్పీడప్ అవటం కానీ ఇవన్నీ బాగానే ఉంటాయి అన్నమాట. మళ్ళీ నవంబర్ 13 నుంచి కూడా డిసెంబర్ 3 బాగానే ఉంటుంది. డిసెంబర్ 3 నుంచి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పీరియడ్లో జనవరి 29, ఫిబ్రవరి, మార్చి 21 కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మార్చి 21 నుంచి మే 21 దాకా బలం అంటూ ఉన్నది, సంతోషం ఉన్నది, సంతోష వార్తలు ఉన్నది. కలియుగ ధర్మాలు ఆచరించు ఎలా చేయాలి అనేటటువంటిది చేస్తారు. ఘర్షణల జోలికి వెళ్ళకూడదు. చాలా మంది ముసలి వాళ్ళు, ఈయనకంటే వయసు ఎక్కువ వాళ్ళు బాగా సపోర్ట్ మార్చి 21 నుంచి ఇస్తారు మే 21 దాకా. ఎలక్షన్స్ అంటూ ముందుకు రాకుండా మార్చి 21 నుంచి మే 21 దాకా కనుక ఇతను రాజకీయంలో చక్రం తిప్పుతూ ఉంటే మే 21 లోపల మూవ్మెంట్స్ మటు చాలా చాలా బాగున్నాయి. కాబట్టి చాలా మంది మంచి వాళ్ళు, పబ్లికేషన్స్ ఉన్నవాళ్ళు కలవటానికి అవకాశాలు అనేటటువంటి వేరే పార్టీలు కూడా మార్చి 21 నుంచి మే 21 దాకా బలం అనేటటువంటిది ఉన్నది. మంచిగా ఉండాలంటే ఏం చేయాలి అంటే జూలై 6వ తారీఖు తర్వాత ఎరుపు వస్త్రం ధరించి ఎరుపు పూలతో సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం చేసుకునేటట్టయితే చాలా మంచి జరగడానికి అవకాశం ఉన్నది. 7 సంవత్సరాలు 6, 7, 18 నుంచి చిన్నపిల్లల్ని ఆయన వ్యాన్ మీద పెట్టుకోవటం, చిన్నపిల్లల సలహాలు, వాళ్ళ అబ్బాయిని అప్పుడప్పుడు ఎత్తుకోవటం, కనుక వాళ్ళ అబ్బాయిని పిల్లల్ని ముద్దు పెట్టుకోవటం, ఇటువంటిది పిల్లలు 14 సంవత్సరాల పిల్లలకి కొద్దిగా చేస్తూ ఉండేటట్టయితే ఈ కుజుడు బలవంతుడు. ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటే అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అటెండెన్స్ ఇవ్వటం అనేటటువంటిది ముఖ్యము. ఏ పైకి పెట్టుకోవాలంటే ఎర్రగుడ్డ కష్టం కాబట్టి ఎర్ర హ్యాండ్ కర్చీఫ్ అనేటటువంటిది పెట్టుకోవచ్చు. ఈయన ఎర్ర జెండా పార్టీ వాళ్ళతో మూవ్మెంట్ ఇస్తున్నారు కాబట్టి 100కు 100 పాళ్ళు అది లాభదాయకం అనేటటువంటిది, కొద్దిగా సానుకూలమైనటువంటి అట్మాస్ఫియర్స్ అనేటటువంటివి ఉంటాయి. అది అందువల్ల C M అవుతాడా C M అవుడా నేను ఇప్పుడు చెప్పటం లేదు. ఎలక్షన్ ఒక వారం రోజులు ఉందనంగా కూడా చెప్పకూడదు. పబ్లిక్ అనౌన్స్ చేస్తే జరగకపోయేటట్టుగా జ్యోతిష్యం కూని అయిపోద్ది. నా పరువు పోపోయినా నా పరువు అనేటటువంటిది కాదు ముఖ్యం. ఎలక్షన్స్ లో ఎప్పుడు మనం పబ్లిక్ అనౌన్స్మెంట్ అనేది చేయకూడదు. గ్రహస్థితి రీత్యా ఎట్లా ఎట్లా ఉన్నదనేది మీకు చెప్పడం జరిగింది. మార్చి 21 నుంచి నెక్స్ట్ ఇయర్ మే 21 మధ్యన బలం ఉన్నది. ఇతరులు కలుస్తారు, అందరూ మెచ్చుకుంటారు, సహాయం చేస్తారు. ఎక్కువ భాగం మంచి జరగడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. ఎందుకయ్యా అంటే కుజుడిలో రాహు రన్ అవుతున్నాడు. కుజుడు సింహం, రాహు కర్కాటకం. కనుక ఇది తేడా ఉన్నా కూడా రాహు ఇంటి ఓనర్ ఉచ్చపడతాం చంద్రుడు. ఈ రాహు అనేటటువంటిది నవాంశ చక్రంలో ఇక్కడ మేనవలో ఉండి శని చేత చూడబడుతున్నాడు కాబట్టి శని ఏకైక రాజయోగకారకుడు కాబట్టి వృషభ రాశికి కొంత అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల గట్టిగా ప్రయత్నం చేయాలని, భగవంతుని మనం మంచిగా ఉండాలని, రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉందాం. ఘర్షణలు, వాతావరణాలు విషయాలు కొద్దిగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి విషయాలు కొద్దిగా ఒడిదుడుకులు ఏం లేకుండా ప్రతి విషయాలు జాగ్రత్తగా బండి ముందుకెళ్ళాలి. ఇతనికి బలం 3, 12, 18 నుంచి బాగా పెరుగుద్ది. ఇక్కడ 6, 7, 18 నుంచి మంచి చెడు రెండు వెళ్తారు, రెండు చోట్ల మాత్రమే. 28/1/19 నుంచి 21/3/19 దానికంటే చిన్నది, దానికంటే చాలా చాలా చిన్నది రేపు ఆగస్ట్ 6 నుంచి ఆగస్ట్ 26. కనుక 6/8/18 నుంచి 26/8/18 ఏం జరుగుతుందో చూడండి. వాగ్వివాదాలు, కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ 29/1/19 నుంచి 1/3/19 మధ్యన కొద్దిగా మాట అనేటటువంటిది కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మనకి 21/3/19 నుంచి 21/5/19 కొద్దిగా కొత్త పార్టీలు కలవటం కానీ, ఒక బలం కానీ, ఒక సంతోషం కానీ, ఒక హ్యాపీ కానీ కొంత చూస్తారు. మంగళ మహత్, శుభం భూయాత్.